అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుగుతున్నా మనిషి దున్నపోతువా, సిగ్గుచనం లేదు నీకు? తాడి పెరిగినట్టు పెరిగావు, ఏ మనిషిరా నువ్వు?
ఒక ఆడపిల్ల తండ్రిగా అడుగుతున్నాను, మీ అబ్బాయిని ఇలాగైనా పెంచేది?
సార్, నేను ఒక మగపిల్లవాడి తండ్రిగా చెప్తున్నాను, మేమేం పెంచలేదు, వాడే పెరిగి.
బాబీ గారు
వచ్చేసాడు. ఏంట్రా
ఇప్పుడు టిఫిన్ బయటకు వెళ్ళి చేయమంటారా, ఇక్కడే చేయమంటారా?
నా నెత్తి మెచ్చారా, ప్రశాంతంగా టిఫిన్ కూడా తిన్నావా? బయటకెళ్ళు, బయటకెళ్ళు, బయటకెళ్ళి.
ఏమైంది వదిన అంత డల్గా ఉన్నా?
రాత్రే మీ అన్నీకి నాకు చాలా పెద్ద గొడవ అయింది. మీ అన్నీ నన్ను చాలా తిట్టారు. నేను మీ అన్నీకి చెప్పేశాను, నేను వంట చేయను, మీ బట్టలు ఉతకనని.
అంత పెద్ద గొడవ అయిందా? అన్నయ్య ఏడి?
ఇప్పుడే వంట వండి క్యారేజ్ కట్టి పంపించాను.
ఎక్కడికి వెళ్తున్నావు వదినా?
మీ అన్ని బట్టలు ఉతకడానికి వెళ్తున్నాను.
జల్దీ రావాలే.
నేను హిమాలయాలకేం పోతలేను.
ఆడికి పోయినా గానీ ఆరు గంటల లోపల ఇంట్లో ఉండాలే. ఆ
అల్లు గారు, రాత్రి భోజనానికి ఉంటారా?
నేను యా.
దుర్గా అమ్మగారు, ఇంకా కాలేదు అప్పడాలు. నిద్ర మొహమా. మీరేదో చెప్తున్నారు, చెప్పండి.
ఏం లేదు, నేను వెళ్తానండి, జస్ట్ పాపం చూడ్డానికి వచ్చా. లీవ్.
కే దిక్కులేక అటుకులు తింటుంటే చెల్లి వచ్చి చికెన్ బిర్యానీ అడిగినట్టు.
తీసుకోండి. ఏంటిది? Tiffin box. Box ఇచ్చారు సరేరా, టిఫిన్ ఏది?
లోపల ఉంది సార్. మధ్యాహ్నం పూట ఎక్కువ తింటే నిద్ర వస్తుందండి.
మరి ఇంత తక్కువ తింటే నీరసం వస్తుందేమో సార్.
ఎన్నాళ్ళంటే పని లేక తెగ తినేవారు కానీ ఇప్పుడు పనిలో పెడితే పెద్దగా తినాలనిపించదు.
Hi friends, welcome to my channel. Friends, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
అవును, ఈసారి ఐపీఎల్లో ఎవరు గెలుస్తారంటావు?
అది కూడా అడగాలేంటండి, మన ఇండియాయే గెలుస్తుంది. ఏంటండి అంత హ్యాపీగా ఉన్నారు?
ఓ, నువ్వు లోపల నీకు తెలియదు కదా, ఇప్పుడే మన ఇంటికి ఒక అడుక్కున్నాడు వచ్చాడు. ఆ అబ్బాయిని చూస్తే నాకు చాలా జాలి అనిపించింది. నా దగ్గర వంద ఉంటే అబ్బాయికి వేసాను. నా దగ్గర ఉన్న వంద ఇచ్చానని హ్యాపీగా ఉన్నాను.
ఇంతకీ ఆ అబ్బాయిని చూస్తే మీకెందుకు జాలి అనిపించింది?
ఆ అబ్బాయి చింపిడి జుత్తేసుకుని చిరిగిన బట్టలతో అచ్చు మీ తమ్ముళ్లాగే ఉన్నాడు.